కాకి అరుస్తా ఉంది, ఎవరు వస్తారు అనుకున్నా.
హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex.
సరేనా? నువ్వు వచ్చావు నిజంగా.
ఇక్కడ పొద్దుటి నుంచి కాకి అరుస్తూ ఉండింది. నేను ఇంకా ఎవరు వస్తారు అని అనుకుంటూ ఉన్నాను అన్నమాట. ఇదిగో వీళ్ళు వచ్చారు, మా భాగ్యమ్మ అలాగే మా దేవాంశు. భాగ్యమ్మ భాగ్యమ్మ అంటే ఇద్దరు భాగ్యమ్మలు ఉన్నారండి. ఇదేమో నా మేనకోడలు భాగ్యశ్రీ దీని పేరు. ఇంకొకటి మా తమ్ముడు భార్య ఉంది కదా, ఆ అమ్మాయి పేరు భాగ్యమ్మ. ఆ అమ్మాయి పేరు భాగ్యమ్మ, ఈ అమ్మాయి పేరు భాగ్యశ్రీ అన్నమాట. అందుకే ఇద్దరిని భాగ్యమ్మ భాగ్యమ్మ అంటుంటాము. ఇదైతే ఇక్కడే ఉంటుంది, కానీ పక్కన ఇంటికి ఏదో పని మీద వచ్చి పొదుపు పని మీద సరే ఇటు వచ్చిందన్నమాట హఠాత్తుగా. అందుకే పొద్దుటి నుంచి ఎవరు వస్తారు అనుకుంటూ ఉన్నాను, కాకరుస్తుంది మీరే వచ్చారు అని చెప్తున్నాను అనమాట. ఇదిగో ఇక ఇక్కడికి వచ్చినప్పటి నుంచి వీడికైతే కొత్త, ఇక్కడికి ఎప్పుడు రాడు, ఎప్పుడో ఇటు పని మీద వచ్చినప్పుడు 1-2 సార్లే వచ్చున్నారు. సరే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇంటికి వెళ్దామా అని చెప్తున్నాడు, వాళ్ళ అమ్మకి ఇంటికి వెళ్దాం పదా అని అంటున్నాడు అనమాట. ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
మహిమామల్లా తెలుసా నీకు? చెప్పు, ఇటు చూడు, చూడిట్టా వెళ్ళిపోతున్నా, నేను వస్తా సరేనా? రే వస్తా, నేను వస్తా, బాయ్.
అలా కొద్దిసేపు ఉండేసి మా దేవాంశ్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇది పక్క రోజు అనుకుంటా, పక్క రోజు 11 అలా అవుతుంది టైము. ఇక నేనేమో బయటికి వెళ్ళాను, బజార్కి వెళ్ళాను పని మీద. చెప్తాను ముందు ముందు ఆ పని ఏంటనేది కూడా. సరే ఇదిగో ఇక్కడ వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట, ఎండ ఏం లేదు. ఇక పని అయిపోయిన తర్వాత ఇదిగోండి బజార్లో కూరగాయలు తీసుకుందామని, అంటే మెయిన్ అల్లము అవేం లేదన్నమాట. నాకు అల్లం కావాలి ఎక్కువ, నేను టీ లేక వాడుతూ ఉంటాను కాబట్టి రోజు అల్లం లేనిదే టీ పెట్టుకోనండి నేను. సో అలా అల్లము ఇంకొన్ని కూరగాయలు కూడా తీసుకుందామని ఇదిగోండి కూరగాయల దగ్గరికే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ నేను బజార్లో వీడియో తీసుకుంటూ వెళ్తుంటే మా బావగారుండి, మా మణెమ్మ వాళ్ళ ఆయన అన్నమాట, ఏమ్మాయి ఇక్కడ కూడా వదలవా వీడియో అంటున్నాడు అన్నమాట. అదిగో అదిగో
వదిలిపెట్టను, డబ్బులు లేకపోతే అంతే ఉంటుంది మా లాంటి వాళ్ళు పేదవాళ్ళ పరిస్థితి. మీరేమే లేదా అంతకన్నా ఎక్కువే మేము. సరే.
ఇక కొద్దిసేపు మాట్లాడేసి వచ్చేస్తున్నాను. ట్రాఫిక్ మాత్రం మామూలుగా ఉండదండి ఆ టైంలో, బీభత్సమైన ట్రాఫిక్ అన్నమాట. అంటే ఇదేమి కూరగాయల మార్కెట్ అంటే ఇటు సైడు నేరుగా బండ్లన్నీ పెట్టేసుకొని ఉంటారు వరుసగా. మార్కెట్ అనేది ఇంకొక దగ్గర ఉందండి. అలాగే 2 మార్కెట్లు ఉన్నాయి, రైతు మార్కెట్ అలాగే ఇంకొకటి ఉంది పెద్ద మార్కెట్, అది ఇంకాస్త అంటే ఇంతకుముందు వేరే దగ్గర ఉండేది, ఇప్పుడు ఇంకొక దగ్గరకు మార్చారన్నమాట. అలా దారంతా కూరగాయలే ఉంటాయిలే అనుకోండి. కూరగాయలు అయితే ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయండి, భలే ఉన్నాయి. కార్తీక మాసము, అందులోనూ అయ్యప్ప మాలలు వేసేసి ఉంటారు కదా అందరూ, ఇప్పుడు వెజ్జీస్ టైం అన్నమాట. అందుకే కూరగాయలు కూడా చాలా ఎక్కువ ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే భయంకరమైన రేట్లు కూడా, ఎందుకంటే నాన్ వెజ్ తగ్గిస్తారు కదా స్వాములు, అయ్యప్ప స్వామి మాలలు ఎక్కువ మంది వేసేసి ఉంటారు. సో ఆ టైంలో నాన్ వెజ్ కన్నా వెజ్జీస్కే ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, ఇక తినకూడదు కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే కొంచెం రేట్లు కూడా ఏ అయినా. అక్కడ క్యాబేజ్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇదిగోండి ఇంకొక బండి దగ్గరికి వెళ్తున్నాను. టమోటాలు ఇంకేదైనా వంకాయలు అలాంటివి తీసుకుందామని ఇంకొక బండి దగ్గరికి వెళ్తున్నాను అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ తెచ్చాను అన్నమాట. ఇప్పుడు తీసి బయట వేయాలి వీటిని. చూద్దాం ఏమేమి తెచ్చానో చూద్దాం. చూసారా, ఇవన్నీ తెచ్చానన్నమాట. ఇప్పుడు ఈ టమోటాలు కడిగి ఆరబెట్టాలి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా కడిగి ఆరబెట్టాలి, అల్లం కూడా కడిగి పెట్టాలి. ఆకుకూర కట్ట ఒకటే తెచ్చానండి, 20 రూపాయలు ఇది. ఇదేమో కాలీఫ్లవరు 40 రూపాయలంట. అలాగే కొత్తిమీర, పుదీనా, జస్ట్ కొత్తిమీర ఎక్కువ, పుదీనా కొంచెం తక్కువ. అలాగే ఒక ఆయిల్ డబ్బా. ఇదేమో బంగాళాదుంపలు, అలాగే బీట్రూట్, వంకాయలు. ఇంతేనండి. వీటికి 400 అయిందండి. మెయిన్ అల్లం కావాలి కదా నాకు టీలేకి. అన్నీ సర్దేశాను, ఎక్కడొక్కడవి మూటలు కట్టేసి కవర్లో పెట్టేసాను అన్నమాట. ఇదిగో ఇక్కడ కూడా, అంటే ఇప్పుడు నీళ్ళు లేదులేండి, నీళ్ళు పెట్టడం లేదు. ఇది ఒక డబ్బా పెట్టా, ఎవరైనా వస్తే తాగుతారని, అంతే. ఇంకా ఉన్నాయి టమోటాలు, అల్లము, పచ్చిమిరపకాయలు అవి ఆరబెట్టున్నాను. అవి ఆరిపోతే అవి కూడా తీసుకొచ్చి స్టోర్ చేసేయాలన్నమాట.
ఇక ఇక్కడ ఈవినింగ్ అన్నమాట. ఇదిగో అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని, ఇక దేవాంశని కూడా చూసి వెళ్దామని, అంటే రెండు ఇల్లులు పక్క పక్కనేలే. ఇక ఇక్కడ మా దేవాంశ మాటలు వినండి, ముద్దు ముద్దు మాటలు మిస్ కాకుండా వినండి, భలే మాట్లాడుతున్నాడు చూడండి.
రావా పైకి రావా, ఏమే చెప్పు, ఎందుకు రావా? టీ తాగుదూలే, అక్కడ తాగుదూరా, అక్కడ తాగుదురా. ఏం బాగలేదు? అవి తాగుతావు, అవి బాగలేదా? అవి బాగలే అక్కడ పైన ఏది బాగలేదు? ఏమే ఏం తీసుకున్నా? తిన్నావా గుడ్డు? బోతిన్లా? బోతిన్నా? పైకి రావా, పైకి. రే పైకి వెళ్దారా రే మహిమాన్ దగ్గరకే. ఏం బాగలేదు? టీ బాగాలేదా? కాఫీ
అర్థం కాల.
ఆ కాఫీ కావాలంట.
ఆ కాఫీ కావాలా? నొక్కుతాలే, అది మళ్ళీ నొక్కుతాలే. కైట్స్ ఉన్నాయి పైన, గాలిపటాలు. బాగున్నాయి రావాయి. దో అమ్మమ్మ దోశ చేస్తుంది, దోశ దోశ. ఏం బాగలేదు? నోరు మూయవాయి. దోశ రే, దోశ బాగలేదంట. బాగుంది ఇదో అంతా బొమ్మేలే చూసా కానీ పోదారా, బాగుంది అక్కడ. ఏమే పైన
కాదు, నేను తురిపిస్తుంది.
పైన నువ్వు ట్యాప్ తిప్పుతుల్లా, పైన కుళాయి అని చూడు, కుళాయి కుళాయి తిప్పుతావే, తిప్పుతావు చూడు కుళాయి. అక్కడ కూడా ఉందిలే తెలుసు. అక్కడికి వెళ్దాం రారా.
తెప్పలేదు, కూర్చో.
కూర్చో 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 కూర్చో, వెళ్దాం రారా అక్కడికే. రే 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 రే, అవునులే చూసాలే. అక్కడ ఉందిరా, పైన ఉందిరా, వెళ్దాం రారా. రే పైన పైన మీదేం కూర? పప్పు కూర. ఎటు తిరుగైతే పప్పు కూర ఎవరు చేసింది? అమ్మా. పప్పు కూర. ఏ పప్పు కూర? నంచుకోను.
సుమన్ సాయం తిరుగు,
ఇటు తిరుగు.
అది తిరుగు, తురిపిస్తా.
ఇదిగో కాఫీ కాఫీ పప్పు నాకీరా కాఫీ. ముయ్, నువ్వు తాగడానికైతే బాగున్నాయి. బా ఆడ మహిమ మా అప్ప తెచ్చాడు ఐస్ క్రీము.
ముందు ఒక్కడికి గంట పోలే.
ఏమే
ఉంది పిల్ల కింద. రాజు.
పంపించేస్తున్నావా? మట్ట సంగ కూర్చొని టీ తాగుతున్నావు.
అలా కొద్దిసేపు మా దేవాంష్తో మాట్లాడేసి ఇక అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇదిగో మా అన్నయ్య ఏమో ఇలా ఫ్రెష్గా ఫ్రూట్స్ తెచ్చాడు అప్పుడే. ఈ నల్ల ద్రాక్ష అయితే భలే ఉంది, చాలా రోజులైంది వీటిని చూసి నేను. ఫ్రెష్గా భలే ఉన్నాయి ఈ ద్రాక్ష. అలాగే ఇంకొన్ని ఆరెంజెస్, అలాగే యాపిల్స్ అవి కూడా తెచ్చాడు. ప్రత్యేకంగా వీటిని చూస్తున్నా, ఇలా గుత్తుగా భలే ఉంటే ఈ నల్లది ఒక్కొక్కసారి రెడ్ రెడ్గా కొంచెం అదొక కలర్గా ఉంటుంది కదా, ఇవైతే నల్లగా భలే ఉన్నాయి. సో భలే ఉన్నాయంటే బాగా పండిపోయి ఉన్నాయి నల్లగా, స్వీట్ కూడా బాగున్నాయండి, చాలా స్వీట్గా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇదిగో ఇక ఇక్కడ వీళ్ళిద్దరూ కూర్చొని ఆరాంగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు, ముచ్చట్లు ఆడుకుంటున్నారు అన్నమాట. మా వదిన అయితే ఇంకా రాలేదు. అంటే మా వదిన ఆ రోజు తిరుపతికో ఎక్కడికో వెళ్ళింది అనుకుంటా, అంటే ఆ రోజు ధర్నానో ఏదో ఉన్నట్టుంది. సో ఆమె తిరుపతికి వెళ్ళినట్టుంది ఆ రోజు. ఇక ఇక్కడ మా వదిన వచ్చే లోపల లేట్ అవుతుందేమో అని చెప్పేసి మా చరిష్మాకి మా అక్క కూర ఎలా చేయాలో చెప్తుందన్నమాట.
నువ్వు అవన్నీ కట్ చేసి పెట్టుకో, నేను చెప్తూ ఉంటాను, అక్కడ వండుదు అని చెప్తుందన్నమాట. ఎందుకంటే అక్కే వండేసిండు, ఇక అక్క కంటికి సర్జరీ చేయించుకుంది కదా, సో ఇక స్టవ్ దగ్గరకు పోకూడదని చెప్తుంది. అవన్నీ కట్ చేసి పెట్టుకో, నేను చెప్తా ఉంటాను, దాని ప్రకారం వండుదు అని అంటుందన్నమాట. సరే నానమ్మ అని చెప్పి వింటూ ఉంది చరిష్మా.
మీ ఆయన నిన్ను మెచ్చుకోవాలన్నమాట. అబ్బా మా వైఫ్ చూడమా ఎంత ఎంత బాగా చేసిందో కూరనని. ఏంటి ఇక్కడ టీ పెడుతున్నాను అనుకుంటున్నారా? మా వదిన లేదు, అందుకే వీళ్ళకి టీ పెట్టిస్తున్నా. మా వదిన లేదు కాబట్టి. పట్టుకుంది. అలాగే మధ్యాహ్నం అన్నం కూడా వండుకోలేదంటే వీళ్ళు దోశలు పండగ చేసుకున్నారు ఈరోజు అంతా దోశలే. అప్పుడు మేము కూడా అంతే, చిన్నప్పుడు ఇంట్లో కానీ పిండి రుబ్బితే చాలు 3 పూట్ల దోశలే. అది గుర్తొచ్చింది ఇప్పుడు. అల్లం ఎట్ట కొట్టాలి సరే ఇంత కొడుతుందేమో.
అక్కడ కవర్ ఉంది, అల్లం కవరు వెనక వెనక.
మా అమ్మలాగా, మా అమ్మ కూడా అంతే, అల్లానికి కవర్ పెట్టి పెట్టుకుంటుంది. మరి వణికిపోద్దమే.
చక్కెర ముందర పెట్టినా.
ఇదే కదా పాలు తీసుకెళ్ళి పైన పెట్టి ఇంకా చాలా. ఈ టీ సరిపోతాయా ముగ్గురికి?
నీకే
ఆల్రెడీ నేను తాగేసి వచ్చా ఇంటి దగ్గర, అయినా మళ్ళీ కొన్ని.
ఇక ఇక్కడ టీ అయితే తాగేసామా. ఇక వాళ్ళు నైట్కి అరటికాయ మసాలా కర్రీ చేసుకోవాలనుకున్నారన్నమాట. సరే ఇక అవన్నీ నేనైతే కట్ చేసి ఇస్తాను, కర్రీ మళ్ళీ లేటుగా చేసుకోండిలే అని కట్ చేసి ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను ఇంటికి అని చెప్తూ ఉన్నా. ఇక అంతలోపల మా వదిన రానే వచ్చేసింది. అరే వదిన, నువ్వు రాత్రికి మీ కోడలు కర్రీ మిస్ అయిపోయావే అని చెప్తున్నాను అన్నమాట. అక్క మీ కోడల దగ్గర కర్రీ చేయిస్తాను అని అంటుందమ్మా, నువ్వు మిస్ అయిపోయావే వచ్చేసేవే అని అంటున్నాను. అంటే మా అక్క చెప్తుంది మా వదినకి, నువ్వు కూడా నేర్పించకూడదా అంటే, నువ్వు వచ్చే లోపల ఏదో ఒక కర్రీ చేయమని చెప్పకూడదా అంటే, నాకే నచ్చవమ్మా నేను తినలేను అని అంటుందన్నమాట మా వదిన. అలా కోడలు చేతి వంట అత్తకు నచ్చదంట. అంటే ఆ పిల్ల చిన్నపిల్ల కదా, అంటే ఆ పిల్లకి చేత కాదు కదా, అదే వంటలు చేయడం చేత కాదు కదా, అందుకోసము నాకు నచ్చవు అంటుంది, నిదానంగా చేసుకుంటుంది అని అంటుందన్నమాట. అలా రోజు అప్పుడప్పుడు ఎప్పుడైనా చెప్తూ ఉండు, చేస్తుంది నువ్వు చేయలేనప్పుడు అని చెప్తుంది అక్క. ఇక వదిన వస్తూ వస్తూ ఇదిగో ఈ తినుబండారాలు తీసుకొచ్చింది, చెక్కలు, మురుకులు, అలాగే ఇవేమో సజ్జ వడలు. సో ఇవన్నీ కూర్చొని తింటున్నాం అన్నమాట.
టీయా తాగిన అన్నీ పెట్టింది, టీ అన్నీ ఇచ్చింది.
లేవు
ఆడ లాస్ట్లో దిగినామా కాదు, 2 గంటలు నడుచుకో.
మధ్యాహ్నం వచ్చేసారా?
టాటా ఇప్పుడు టాటా ఎంతది 4:15కి 4:30కి దిగింది. ఏమి లేకుండా వచ్చేసరికి టీ పెడతానని చెప్పి తీసుకోపోయి టీ పెట్టి కొంచెం కొనుక్కున్నా.
ఓహో, ఇప్పుడు ఆడ నుంచి కొనుక్కొచ్చారా?
వాళ్ళు ఇళ్ళకాడ చేస్తుంటారు. అందుకే కొంచెం పూలు కూడా లేవు, పూలు ఉండే పిల్లకాడ పూలు తీసుకొని. ఓ మా అన్నం వండించుకోకుండా దోశ ఎందుకు తినవు నువ్వు?
పూలు ఫ్రిడ్జ్ లో
దోశ అంటే ఆ పిల్ల వాడు టిఫిన్ చేసేసింది.
ఉంటే వండవా, పడేస్తాము అంతే కదా.
ఎందుకు పడేయాల?
ఆ, అందుకని వచ్చినప్పుడు వేసుకోవాలి పాప, నేను చేయనట్ట.
నేను చెప్పిన నువ్వు వేసుకుని తినే మేక కొరకు పిండి పెట్టి పెట్టి పోసేసింది ఒళ్ళు వచ్చినప్పుడు వేసిద్దు అని.
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టు. పూలు పెట్టేసిలా ఫ్రిడ్జ్లా. ఆడ భలే తమాషాలు అమ్ముతున్నారు. ఉసిరికాయ దీపాల ఓలెచ్చి వేసి చిన్న ఉత్తి ఒకటి వేసి ఇచ్చేస్తున్నారు 10 రూపాయలు అంట.
అంతే.
ఇక్కడ మా వదిన వాళ్ళు ఏదో ధర్నాకి తిరుపతికి వెళ్ళారని చెప్పాను కదా. దిగేసి అంటే 4:30కేమో ట్రైన్ దిగేశారంట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, జానకి సూర్య అంటుంటాను కదా, జానకి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే కాఫీ తాగేసి వస్తూ వస్తూ అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముతుంటే సజ్జవడలు ఆ మురుకులు అవన్నీ తెచ్చింది అక్కడి నుంచే. ఇక ఇదిగోండి కట్ చేస్తే మళ్ళీ మా ఇంటికి వచ్చేసాను. ఇక ఇక్కడ నైట్కి నేను మునగాకు ఫ్రై చేసుకుంటున్నాను. ఈసారి ఎగ్గలేదు, జస్ట్ ఓన్లీ మునగాకు ఫ్రైయే అన్నం లేక చేసుకుంటున్నా. కొద్దిగా చేపల పులుసు కూడా ఉంది, అందుకోసమని ఇక ఇక్కడ ఈ మునగాకు ఫ్రై చేసేసుకుంటున్నా. ఇదిగో కొంచెం ఇడ్లీ లేక పొడి కొట్టి పెట్టున్నా, ఆ పొడే కొంచెం వేసాను అన్నమాట కారం.
కూరగాయలు అయితే ఎక్కువగానే తెచ్చాను కదండి మధ్యాహ్నం. తెచ్చేదానికైతే తెచ్చాను, కానీ వండేది తక్కువ అన్నమాట. అంటే ఒక పూట వండితే ఒక పూట వండలేను. చూద్దాం, వండేస్తాలే. కొంచెం మినపట్టు కూడా వేసేసుకుంటున్నాను అన్నమాట. ఇదిగో అన్నం పెట్టుకున్నా, ఇది అన్నమాట నా ప్లేటు. ఆనియన్ కూడా తెచ్చుకున్నానండి. తినేయడమే. ఇదిగోండి చేప అన్నాను కదా, చేప పులుసు ఉందని, చేపల కర్రీ, కొంచెం చేపల కూర, అలాగే మునగాకు ఫ్రై, ఆనియన్. చూసారా, కంట్లో మందు వేసుకున్నానండి ఇప్పుడే. ఇదిగోండి కళ్ళు ఎర్రగా ఉంటే మందు వేసుకున్నాను అన్నమాట. అందుకే కంట్లో నీళ్ళు అట్లాగే ఉన్నాయి.
సౌండ్ వస్తుంది కదా, ఒక పక్క ఫ్యాన్ వేస్తుందా, ఒక పక్క మోటార్ వేస్తుందా, నీళ్ళు వస్తున్నాయి, మోటార్ వేస్తున్నాను అన్నమాట. అందుకే ఎక్కువ సౌండ్ వస్తుంది, ఫ్యాన్ సౌండ్ అలాగే మోటార్ సౌండ్. కళ్ళకి ఏదో హెల్త్ బాగోలేదండి, అంటే ఏదో ఇన్ఫెక్షన్ అయినట్టుంది, ఎర్రగా ఉన్నాయి కళ్ళు, పైగా కూడా నొప్పి. 2 రోజుల నుంచి డ్రాప్స్ వేసుకున్నా, కొంచెం పర్లేదు ఈరోజు.
ఇక ఇక్కడ స్టార్టింగ్ క్లిప్లో చెప్పాను కదా, బజార్కి వచ్చాను పని మీద, ముందు ముందు చెప్తాను అని. ఇదిగోండి, ఇక ఇక్కడ బ్యాంక్కి వెళ్ళానండి. బ్యాంక్ పని చూసుకొని వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొచ్చాను. ఆ బిట్ ఇలా లాస్ట్లో యాడ్ చేశాను అన్నమాట. అంటే బ్యాంకుకి ఎందుకు వెళ్ళానంటే చదువుకుంటున్న గోల్డ్ ఇప్పుడు ప్రమోట్ అయ్యాయి అన్నమాట. పట్టా పుచ్చుకొని ప్రమోట్ అయ్యాయి. డిగ్రీనో పీజీనో చదువుకుంటున్నాయి ఇప్పటి వరకు. సో ఇప్పుడు మాత్రం వాటికి ప్రమోషన్ వచ్చిందన్నమాట. అంటే ఏం లేదండి, 1 ఇయర్ అయిపోయింది. ఇక ఇప్పుడు వడ్డీ కట్టాలి వాటికి. ఇప్పుడు వడ్డీ కట్టకపోతే ఇక వడ్డీకి వడ్డీ వేస్తారు. సో అలా ఎన్ని సమస్యలున్నా వాటికి వడ్డీ కట్టాలని ఇక ఆ వడ్డీ కట్టేదానికోసమే బజార్కి వెళ్ళాను అన్నమాట. అంటే బ్యాంకుకి వెళ్ళాను.
ఇప్పుడే బజార్ నుంచి వచ్చానండి. అంటే బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. బ్యాంక్ దగ్గరికి ఎందుకు వెళ్ళానంటే వస్తువులు ప్రమోట్ అయినాయి అన్నమాట. వాటికి ప్రమోషన్ వచ్చింది. అంటే 1 ఇయర్ అయిపోయింది చదువుకుంటున్న వస్తువులకి, అంటే చదువుకుంటున్న గోల్డ్కి ప్రమోషన్ వచ్చింది, అంటే ప్రమోట్ అయినాయి అన్నమాట. 1 ఇయర్ అయిపోయింది, దానికి వడ్డీ కట్టాలి. సో ఆ వడ్డీ కడదామని వెళ్ళాను. వడ్డీ కడదామని వెళితే తీరా ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు రూల్ మారిపోయిందంట. ఏమని, 1 ఇయర్ అయితే వడ్డీ అలాగే అసలు అన్నీ కట్టాలి అని చెప్పారు వాళ్ళు. అన్నీ కట్టడం, వడ్డీ అసలు రెండు కట్టాలంటే మన దగ్గర లేదు, ప్రజెంట్ అంత అమౌంట్ లేదన్నమాట. మనం విడిపించుకోవడానికి మన దగ్గర అంత అమౌంట్ లేదు, జస్ట్ వడ్డీ కడదామనే వెళ్ళామన్నమాట. సరే ఇక అలా చెప్పే లోపల ఇంకొక ఆయన దగ్గరకు వెళ్ళి అడిగాను. చెప్పాను, ఏంటి సార్ ఇలా కట్టమంటున్నారు, ఇలా మొత్తం పే చేసేయాలంటే ప్రస్తుతానికి అయితే మా దగ్గర డబ్బులు లేవనంటే, నాకు 29వ తారీఖు వరకు డబ్బులు ఉంది అని, 29 వరకు డేట్ ఉందన్నాను. లాస్ట్ డేట్ 29వ తారీఖు సార్ అంటే, సరే నువ్వు 29వ తారీఖు వచ్చేయలేమో నేను మాట్లాడతాను అని చెప్పారు. సరే ఇక వచ్చేసాను అన్నమాట. సరే ఇక వస్తూ వస్తూ బజార్లో కొన్ని కూరగాయలు తీసుకొచ్చాను.
ఇదండి ఈ రోజు వీడియో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.